అందరికీ నమస్కారం. జై మార్కండేయ. ఈరోజు ఈరవత్రి అనిల్ గారి పుట్టినరోజు సందర్భంగా మన సంఘానికి ఇచ్చేసినటువంటి ముఖ్య అతిథి భక్తవత్సలం ఢిల్లీ గారిని, అన్నగారిని వినండి అన్న, ఆహ్వానం జరిగింది. అధ్యక్షులు ఏఆర్ సత్యపాల్ గారిని, ఆ దత్తాత్రేయ అన్నగారు ఈ కార్యక్రమం నిర్వహించి ప్రోత్సహించినటువంటి సభాధ్యక్షులు దత్తాత్రేయ గారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
జై పద్మశాలి. మా ఆత్మబంధువు ముఖ్య మాన్యశ్రీ ఈరవత్రి అనిల్ గారు జన్మదిన వేడుక శుభ సందర్భంన మన అనిల్ గారు శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టులో ముంపైన గ్రామం ఇస్తాపూర్ నందు 26/9/1973 నాడు జన్మించినారు. మరియు వారికి అక్కడ గ్రామము ముంపుకైనందుకు మల్లాపూర్ మండలంలో కరీంనగర్ జిల్లాలో వాళ్ళకు ల్యాండ్స్ రిహాబిలిటేషన్ ఏర్పాటు చేసిండ్రు. కానీ వాళ్ళు నిజామాబాద్ జిల్లాతో సంబంధం ఉన్నందున ఇక్కడ నుంచి పోలేదు. మన బాల్కొండ మండలం కిసాన్ నగర్లో వాళ్ళు స్థిరపడ్డారు. వాళ్ళ నాన్నగారు టైలరింగ్ జాబ్ చేసి, టైలరింగ్ వృత్తి చేసి వీళ్ళని చదివించాడు. మరియు అతను పక్క విలేజ్లతోటి సత్సంబంధాలు ఏర్పరచుకొని తను సర్పంచ్గా మరియు జెడ్పీటీసీగా రాజకీయాల్లో చురుకుగా పనిచేసిన వ్యక్తి. మరియు మన ఈరవత్రి అనిల్ గారు కిసాన్ నగర్లో ప్రాథమిక విద్య మరియు ఉన్నత పాఠశాల కిసాన్ నగర్ కాన్వెంట్. తర్వాత అతనికి 29/2/2002లో మన కోరుట్ల వాస్తవ్యులు ఉమానందం గారి చిన్న కూతురు సుహాసినితో బీటెక్ అమ్మాయి, ఆమెతో పెళ్లి జరగడం జరిగింది. పెళ్లి జరిగిన తర్వాత వారికి ఇద్దరు కుమారులు అక్కడ యుఎస్లోనే పుట్టారు. నిఖిల్, రిత్విక్ అనే ఇద్దరు కుమారులు వారి సంతానం. మరియు వాళ్ళు సంతానం అయిన తర్వాత అతను మన సీఎం, పాత సీఎం చంద్రబాబు నాయుడు గారు డెట్రాయిట్ పోయినప్పుడు వారితో కలిసి ఎన్ఆర్ఐలకు మాకు ఒక ఎమ్మెల్యే సీట్ ఏదైనా కావాలని అడిగి దానికి చురుకుగా అయిన వ్యక్తి ఇతను అక్కడ ఎన్ఆర్ఐ హైదరాబాద్ యుఎస్లో. మరియు 2009లో మన ప్రజారాజ్యం పార్టీ ఏర్పడ్డప్పుడు అతను ప్రజారాజ్యం పార్టీలో మన చేసి అక్కడ టికెట్ తెచ్చుకున్నారు. టికెట్ తెచ్చుకొని మరియు అతనికి ఇక్కడ ఎవ్వరు కూడా తెలియదు, రాజకీయ అనుభవం లేదు, ఏం లేకున్నా కూడా అతను అక్కడ మన పద్మశాలులు అంతా హెల్ప్ చేస్తే కానీ అతను ఏకతాటిగా మంచి మెజార్టీతోటి గెలవడం జరిగింది. అతను జరిగిన తర్వాత 18 మందిలో అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో ప్రజారాజ్యం పార్టీ విలీనమైంది. విలీనమైనప్పుడు ఇతనికి మన అనిల్ గారికి విప్గా పదవి దక్కడం జరిగింది. ఆ పదవిలో చురుకుగా సాగుతూ తన బడుగు వర్గాలకు చాలా హెల్ప్ చేసిన వ్యక్తి. మరియు అతను 2014, 2019 ఎలక్షన్లో రెండుసార్లు ఓడిపోయినప్పటికి కూడా నిలదొక్కుంటూ కాంగ్రెస్ పార్టీలోనే ఉండి కాంగ్రెస్ పార్టీకి ఎనలేని సేవ చేసిన వ్యక్తి. మరి 2024లో మన రేవంత్ రెడ్డి గారు పిసిసి అధ్యక్షులు అయినప్పుడు వారికి సన్నిహితంగా ఉండి వారితోటి పనిచేసి వారికి చాలా దగ్గర వ్యక్తి కాబట్టి అతనికి మొన్న మనకు చైర్మన్ పదవి అనేది అతనికి దక్కడం జరిగింది. మరి ఇప్పుడు మనకు అనిల్ గారు మన పద్మశాలికి ఎమ్మెల్యే లేరు, ఎవ్వరు లేరు, మీ అందరికీ తెలుసు. అతను ఒకటనే మనకు ఇప్పుడు పద్మశాలి ముద్దుబిడ్డ ఒకతనే మనకు దిక్కు కాబట్టి రాజకీయంగా మనకు అతను చాలా కావాల్సిన వ్యక్తి కాబట్టి అతన్ని మనం ఎప్పుడు కూడా మర్చిపోవద్దు. ఎందుకంటే మనకి ఇంతకుముందు టైగర్ నరేంద్ర గారు ఉండే పద్మశాలి నుండి, ఇప్పుడు ఆయన చనిపోయిన తర్వాత ఇప్పుడు మనకు టైగర్ అనిల్ అన్న గారు మనం ఒక పదం పెట్టి ఇప్పుడు ఆయనకు ఒక బిరుదు ఇచ్చినట్టు చేసి మనము అనిల్ అన్న గారు ఎప్పటికీ మన పద్మశాలి అందరము ఉండాలని కోరుకుంటున్నాను. మరియు వారి యొక్క జన్మదినం చేసుకోవడం కుదరదు, ఎందుకంటే తనకు జ్వరం వచ్చింది. ఆయన హైదరాబాద్లో కూడా లేడు, ఇంట్లోనే ఉన్నాడు. జ్వరంతో మాట్లాడినా నేను. అంకుల్ మీరు ఇక్కడనే చేసుకోండి, మీరు కేక్ కట్ చేయండి, మీరు అందరు చేసినందుకు అందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలుపని నాకు మెసేజ్ పంపిండు. అందరికీ అనిల్ గారి తరఫున మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. మరియు ఇంకోటి, అతనికి ప్రజానాయకుడిగా రాష్ట్ర వ్యాప్తంగా గుర్తింపు పొందిన వ్యక్తి ఇప్పుడు. ఎందుకంటే పద్మశాలిలో ఎవ్వరు లేరు, మన మొత్తం తెలంగాణలోనే అతను ఇప్పుడు పద్మశాలిలో ఒక ముఖ్య వ్యక్తి కాబట్టి అతను మనకు అన్ని పోస్టులు కానీ ఏదైనా కానీ అన్ని విధాలా మనకు సాయం చేస్తానని చెందిన వ్యక్తి కాబట్టి అతని జన్మదిన వేడుక ఈరోజు జరుపుకోవడము మనకు ముఖ్యము. మరియు మీరందరూ ఇక్కడికి వచ్చేసిన మన పద్మశాలి కుల బాంధవులకు మరియు కొండా లక్ష్మణ్ బాపూజీ సంఘ అధ్యక్షులు మరియు ఇతర చిన్న అధ్యక్షులకు అందరికీ పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు. ఎందుకంటే మనము టైం లేదు, అందరూ ఎందుకంటే రాలేకపోయారు. మరియు నేను అనిల్ గారు ఇంకనూ ఉన్నత పదవులు అధిరోహించాలని మరియు ఆయు ఆరోగ్యాలతో ప్రసాద్ ఆరోగ్యాలు ఉండాలని భగవంతుని కోరుకుంటున్నాను. మరియు అనిల్ గారి గురించి చెప్పాలంటే చాలా ఉంది. ఎందుకంటే అనిల్ గారు ఇక్కడ పెళ్లి నిజామాబాద్లో జరిగింది. మన శంకరెడ్డి గారి ఇంట్లోనే వాళ్ళ సతీమణి ఇక్కడనే చదువుకున్నది. ఆ పెళ్లి మేమే ఇక్కడ నిజామాబాద్ చేయడం జరిగింది. ఆయన అక్కడ ఉంటే ఇప్పటికి ఒక పెద్ద కోటీశ్వరుడిగా ఉంటుండే. ఎందుకంటే పెద్ద కంపెనీ పెట్టిండు ఆయన. అప్పుడు కంపెనీ పెట్టి ఆయన దగ్గర ఒక 200-300 మంది ఉద్యోగాలు చేస్తుంటే, అటువంటి వ్యక్తి దాన్ని అన్ని పదవులు అంతా ఆస్తి అన్ని వదులుకొని ఇక్కడ వచ్చి చేసి మన ప్రజాసేవ కోసం ఆయన అంకితమైండు. కాబట్టి ఆయనని మనం ఎప్పుడు మర్చిపోవద్దని కోరుకుంటూ, మరి ఆయనకి భగవంతుడు ఆయురారోగ్యాలు ఉండాలని, మంచి మంచి పదవులు రావాలని భగవంతుని కోరుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన మా పెద్దలకు అందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటూ, జై మార్కండేయ, జై పద్మశాలి.